నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజల సామాజిక, ఆర్థిక అభివృద్ధే లక్ష్యంగా కూటమి పాలన సాగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. మంగళవారం రావులపాలెం మండలం ఈతకోటలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలకు అందుతున్న సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ఏడాదిలోనే రాష్ట్రంలో అభివృద్ధి పరంగా ఎన్నో విజయాలు సాధించామని తెలిపారు. పెన్షన్ల పెంపుతో మొదలుకొని మహిళలకు ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు, తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలు అమలు చేశామని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి మూడు వేలు నాలుగు వేలు చేసాడు. అప్పటి నుంచి ఒకటో తారీఖు దాటకుండా అందుతుంది కదా మీకు. సరే, thank you. చేద్దాం. వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కదా మీకు. ఏం చదువుకున్నారు? ఏమైనా రావాలి గవర్నమెంట్ పిలిచినప్పుడు చెయ్యాలి. ఏదైనా వస్తే మీరు దరఖాస్తు చేయండి, మరి చూద్దాం. ప్రైవేట్ ఏదైనా ఎక్కడైనా అవకాశం ఉంటే చెప్పండి, అడుగుతాను. సరే, హ్యాపీ కదా? ఎలా ఉంది చంద్రబాబు గారి పాలన? బాగానే ఉందా? ఏమో మరి రోజు అరెస్టులు, కూల్చేతలు టీవీలో చూసేవాళ్ళం కదమ్మా. శనివారం ఆదివారం వచ్చేటప్పుడు ఏ గోడలు ఏ బిల్డింగ్లో కూల్చేస్తూ ఉండరు, అయ్యేం కనపట్టలేదు ఇప్పుడు మీకు? ప్రశాంతంగా ఉంది కదా? ఓకే అమ్మా, పట్టుకోండి సార్. ఇంకేమున్నాయమ్మా విషయాలు? అదే ఒకరే పెద్ద ఇద్దరా? పాపకు పడ్డాయి కదా. ఓకే అమ్మా. గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయమ్మా? ఓకే అమ్మా. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా పెన్షన్ పొందేవాళ్ళు? అమ్మగారికి పెన్షన్ వస్తుందా? Very good. Bus ఎక్కుతారా మీరు? రేపు ఆగస్టు పదిహేను చూస్తాం. ఎక్కడికి వెళ్తూ ఉంటారు? ఏ ఊర్లో వెళ్తారు? రాజమండ్రి అమ్మా. కొంతవరకు మరి టికెట్ మరి కట్టక్కలేదు. ఇప్పుడు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వెంటనే నాలుగు వేల రూపాయలు చేశారు కదా. అంతకుముందు మూడు వేల రూపాయలు ఉండేది. మొదటిసారి ఏడు వేల రూపాయలు అందించారా? జరిగిపోయిన మూడు నెలలు కూడా ఇచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి నాలుగు వేలు కాకుండా జరిగిపోయిన మూడు నెలలకు కలిపి అది ఒక మూడు వేలు, ఇది ఒక నాలుగు వేలు, కొత్తగా పెంచిన నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఒకేసారి ఫస్ట్ టైం అందించారు.
అండ్ మీ సెల్ కింద సెల్ కింద.
వచ్చిన నెలలో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన, ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ఒక నెలకే ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఒకటో తారీఖు దాటకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్. మరి మీ ఇళ్ళల్లో అందరూ అందరూ మీరు అందరూ పెన్షన్ తీసుకున్నారు కాదు కానీ మీ పిల్లల ఇళ్లలో ఉన్న వాళ్ళకి అందుతున్నాయి కదా. ముప్పై ఏడో తారీఖు ఒకవేళ ఓటు సెలవు అనుకుంటే ముప్పై ఏడో తారీఖున అందిస్తున్నారు. అదే దివ్యాంగులు ఎవరైనా ఉంటే అంతకుముందు మూడు వేలే ఉండేది, అది ఈయన వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు చేశారు. ఆరు వేల రూపాయలు డబల్ చేశారు. ఇప్పుడు అంత ఒకేసారి వందకు వంద పెంచలేదు, ఆరు వేల రూపాయలు చేశారు. దేశంలో మనకి అత్యధికంగా పెన్షన్ ఎక్కువ డబ్బు ఇస్తున్న రాష్ట్రం ఏదంటే మందే. నాలుగు వేల రూపాయల పెన్షన్ మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడా లేదు. మన రాష్ట్ర మన రాష్ట్రంలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. అలాగే చదువుకునే పిల్లలకు కూడా అందరికీ పదమూడు వేలు కాడికి వేశారు. ఎందుకు పడలేదు? ఏం చదువుతున్నారు పిల్లలు ఇద్దరు? గట్టిగా చెప్పాలి.
లారీ
మీ అందరికీ పదమూడు వేలు వేసాం కదా అందరికీ. మీకు అన్ని మంచి అన్ని వచ్చాయి కదా, మీకు బ్యాగులు కిట్లు అన్ని వచ్చాయి కదా. షూస్ రావాలి, షూస్ కూడా వస్తాయి. పుస్తకాలు అవి బాగున్నాయా? బాగా చదువుకోవాలి అందరూ.
అంటే నేను దేనికోసం ఆగానంటే వెనకాల బోర్డు క్లియర్గా పడుతుంది.